హాయ్ ఫ్రెండ్స్, చూడండి మంచి మంచి లొకేషన్ చూపెడుతున్నా. ఇన్ని రోజులు ఒకే చోట ఆగిపోయినా, ఇప్పుడే కొత్త ప్రయాణం మొదలుపెట్టిన. ఓడిపోయినా కావచ్చు, మోసపోయినా కావచ్చు, సంవత్సర కాలం నుంచి పిచ్చోన్నై తిరిగిన. సరే, పిల్లలు అందరూ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర. నేను కూడా బిజినెస్ అని మొదలుపెట్టిన. ఈ బిజినెస్ చేసుకుంటూ ప్రతి ఏరియా తిరుగుతున్నా. మొన్న మహబూబ్ నగర్ వెళ్ళిన, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, ఇట్లా ప్రతి ఏరియా తిరుగుతున్నా. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక లొకేషన్ ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. అందుకే ప్రతి ఒక్క లొకే లొకేషన్ని మీకు చూపెడదామని ట్రై చేస్తున్నా. అది ఫ్రెండ్స్ మన కథ. చూడండి ఎంత బాగుందో లొకేషన్. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను, మీరు కూడా చూడండి, బాగున్నది. ఇది కాకినాడ పక్కన యానం దగ్గర. ఇంకొకటి కూడా ఉంది లొకేషను, గొరంకి అని. యాక్చువల్గా ఈరోజు దానికి సెలవు, అందుకే అది చూపెట్టలేకపోయినా. వేరే వేరే లొకేషన్ చూపెడతా ఉంటా చూడండి. ఇక నుంచి ఒంటరిగా తిరిగేయడమే ఫిక్స్ అయిపోయినా. ఒంటరిగా ఉన్నంత మాత్రాన ఒక్క చోట ఆగిపోవాలని లేదు కదా. సరే, మోసపోయినా మోసపోయినంత మాత్రాన ఇంట్లో కూర్చొని ఏడవాల్సిన అవసరం కూడా పట్టలేదు. ఇదంతా చేసేది పిల్లల కోసమే ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలన్నీ హ్యాపీ, ఒక చోట మంచిగా హ్యాపీగా ఉన్నాయి అవి కూడా. ఎన్ని రోజులని నేను కూడా వాటి మీదనే మామూలుగా చేసుకుంటూ వాటితోనే ఉంటే మరి మాకు తిండి ఎవరు పెట్టాలి? సంపాదన ఆపేసిన, ఇంట్లో కూర్చొని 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 పిచ్చిలేసిపోయింది. ఏదో చేద్దాం అనుకుంటే అది ఇంకేదో జరుగుతుంది. ఒకచోట ఉండలేకపోతాను. రెంట్కి అడిగితేనేమో వాళ్ళు వచ్చేసి ఎన్ని పెట్స్ అంటే కుదరదు అంటారు. సరే పోనీ బ్యాచిలర్ అంటే దొబ్బే అంటారు. ఇదంతా ఎందుకు మనకు? మనమే ఒక సొంత ప్లేస్ తీసుకొని మంచిగా వాటికి వాటికి నచ్చినట్టు ఇల్లు కట్టాలి. అందుకే ఈ ప్రయాణం. బిజినెస్ చేయాలి, వాటికంటూ సొంత ఇల్లు కట్టాలి. అప్పుడు మళ్ళీ మొదలు పెడతా. పిల్లల్ని అయితే ఎవరికీ ఇవ్వలేదు, అన్నీ హ్యాపీగా ఉన్నాయి. మీరేం టెన్షన్ తీసుకోకండి. కొద్దిగా కొన్ని రోజులు తప్పదు నాకు కూడా మీకు కూడా. తర్వాత వస్తాయి మళ్ళీ మంచి మంచి వీడియోస్ పెడతా. ఇప్పుడైతే ఈ ప్రపంచాన్ని చూడే చూసేయండి. ఒకటి, నేను ఒంటరిగా తిరుగుతున్నంతసేపు కొద్దిగా మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నా. ఎంత మిస్ అవుతానంటే మీకు కూడా తెలియదు, అంత మిస్ అవుతాను. కానీ ఏం చేద్దాం, పిల్లల కోసం తప్పట్లేదు నాకు. అందుకే ఇట్లా ప్రపంచాన్ని వెతికేస్తాను. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్లేస్ ఉంటుంది. సరే ఆ ప్లేస్లో అట్లా తిరుగుదామని ఫిక్స్ అయిపోయినా. ఎగోండి బోట్ ఎక్కుతున్నా చూడండి. ఈ ప్లేస్ మొత్తం ఎట్లా అంటే మనకు రాజమండ్రి నుంచి వచ్చి కలుస్తుంది కదా సముద్రంలో, ఆ ప్లేస్ అన్నమాట. అంటే గోదావరి సముద్రంలో కలిసే ప్లేస్. ఇక్కడ భలే ఉంది అడవి మొత్తం, చాలా బాగుంది.
ఏముంటుంది అక్కడ? మామూలుగా చేపలు పీతలు అయ్యి ఉంటాయి కింద.
అట్లా ఇది కూడా చూసేసిన.
ఇక్కడ నుంచి మళ్ళీ వైజాగ్, వైజాగ్ నుంచి మళ్ళీ రిటర్న్.
భలే ఉంది అక్క.
ఎప్పుడు ఎక్కడ ఉంటా అనేది నాకే తెలియట్లేదు, ఎందుకంటే మొత్తం బిజినెస్ మీద కదా. వెహికల్స్ చాలా ఉన్నాయి, బాపట్ల, విజయవాడ అండ్ ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఇట్లా నాకు నచ్చిన ఏరియా తిరుగుతాను. అంటే నచ్చిన ఏరియా అంటే మీరు మళ్ళీ ఏదో ఫ్రీగా తిరుగుతారని అనుకున్నారు, బిజినెస్ పని మీదనే. మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి, చాలా వెహికల్స్ ఉన్నాయి. బిజినెస్ బాగా చేస్తా, కానీ ఏదో జరిగింది కదా ఒకటి, మనకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఒక ఆడ ఆగిపోయినా. కానీ మీ అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు మళ్ళీ మొదలుపెట్టిన బిజినెస్. నేను బిజినెస్లో మంచిగా ఎదగాలని కోరుకోండి. ఎదిగి ఏం కార్లు బిల్డింగ్లు ఏం కొనాల్సిన అక్కర్లేదు మనం. జస్ట్ పిల్లల కోసం ఒక సొంత స్థలం, వాటికి మంచి ఇల్లు. ఎవరు ఖాళీ చేపియలేరు ఇక ఆ ఇంట్లోంచి. అదే నా కోరిక. మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మీ అందరినీ మాత్రం చాలా చాలా మిస్ అవుతానా. నన్ను మీరెంత మిస్ అవుతారో నేను మిమ్మల్ని కూడా అంతే మిస్ అవుతాను.
ఆకలి అవన్నీ.
తొందరలోనే పిల్లల్ని కూడా వీడియోస్ మొత్తం తీసి పెడతా మీకు. ఇప్పుడు అవి హ్యాపీగానే ఉన్నాయి. నేను ఇలా టూర్స్ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ తిరిగేస్తాను. అందరూ కామెంట్స్ మీ అభిప్రాయాలు తెలపండి ఫ్రెండ్స్. Thank you.